నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
mylavaram తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాజీ మంత్రులు దేవినేని ఉమామహేశ్వరరావు, కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఈ నెల 7న తిరువూరులో జరగనున్న చంద్రబాబు గారి రా కదలిరా సభకు ప్రతి ఒక్కరూ తరలి వెళ్లి సభను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు దారు నాయక్, కొండపల్లి మున్సిపల్ చైర్మన్ చిట్టిబాబు, mylavaram నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పెద్ద భారీ బహిరంగ సభ జరుగుతుంది. సమర శంఖారావం, ఎన్నికల శంఖారావాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షులు పూరించబోతున్నారు.
mylavaram నుండి మీడియాతో మాట్లాడుతున్న మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు.
ఇప్పుడే ఈరోజు కనిగిరిలో ప్రారంభమైంది. 7వ తారీఖు ఉదయం మన గ్రామాల నుంచి బైకులున్న, మోటార్ సైకిళ్ళు, ఆటోలు, టాటా ఏస్లు, కార్లు, ఏ వాహనం ఉంటే ఆ వాహనంతో పెద్ద ఎత్తున ఈ బహిరంగ సభకు తరలివెళ్దాం. ఈ 4.5 సంవత్సరాల దగ్గర దగ్గర 55 నెలలు ఈ ప్రభుత్వ పరిపాలనలో అన్ని వర్గాల ప్రజలు కూడా చాలా కోపంతో ఉన్నారు. పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలతో కుటుంబాలు అతలాకుతలం అయిపోతూ ఉన్నాయి. నవరత్నాలని చెప్పి నవమోసాలు చేశారు. ముద్దులు పెట్టి ఈరోజు గుద్దులు గుత్తున్నారు. రోడ్లలో పడ్డిన గుంతలు పూడ్చలేనాడు ఈ రాష్ట్రాన్ని ఏం కాపాడతాడని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజల్లో ఉన్న కసి పట్టుదలంతా కూడా ఈ బహిరంగ సభల్లో పెద్ద ఎత్తున లక్షలాది మంది తరలివస్తూ ఉన్నారు. ఈరోజు కనిగిరిలో తరలివచ్చిన ప్రజలే మరి కనపడతా ఉన్నాయి కళ్ళ ఎదురుగా మనకి. ఆ బహిరంగ సభలను మించి రేపు రాబోయే 25 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం, జనసేన నాయకులందరూ కూడా పాల్గొంటున్నారో ఈ బహిరంగ సభల్లో పెద్ద ఎత్తున ప్రతి ఒక్క కార్యకర్త, జన సైనికుడు, వీర మహిళ, తెలుగు మహిళలు, అట్లాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని ఈరోజు ఏర్పాట్లు జరుగుతున్న బహిరంగ సభకు కూడా వెళ్ళొచ్చాం. అక్కడ ఆనందబాబు గారు, అట్లాగే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, కొల్లు రవీంద్ర గారు, అట్లాగే కేశినేని చిన్ని శివనాథ్ గారు, అట్లాగే దేవదత్ గారు, అట్లాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరూ కూడా తాతయ్య గారు కావచ్చు, స్వామి గారు కావచ్చు, నేను కావచ్చు, అట్లాగే విజయవాడ బోండా ఉమ గారు, గద్దె రామ్మోహన్ గారు, 7 నియోజకవర్గాలకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లాలో నభూతో నభవిష్యత్ అనే విధంగా పెద్ద ఎత్తున ఈ సభని జయప్రదం చేయాల్సిన బాధ్యత, అవసరం మనందరి మీద కూడా ఉంది. పెద్ద ఎత్తున తరలి రావాలని అందరినీ కోరుతా ఉన్నాను. చెప్పండి మాటలు.
ఇప్పుడు.